శిరివెళ్ల గ్రామానికి చెందిన వైసీపీ నాయకుడు వంక పోరంబోకు భూమిని ఆక్రమించి సాగు చేసుకోవడం పలు విమర్శలకు దారితీస్తుంది. గత వైసీపీ ప్రభుత్వంలో అధికార పార్టీ అండతో సిరివెళ్లకు చెందిన వైసీపీ నాయకుడు కబ్జాకు అడ్డాగా మార్చుకున్నాడు. కంటికి కనిపించే ప్రభుత్వ భూమి ఏదైనా సరే తనకే దక్కాలనే విధంగా రెవెన్యూ అధికారులపై ఒత్తిడి తీసుకుని వచ్చి ఆక్రమించి సాగు చేసుకున్నాడు. వైసీపీ పార్టీ అండతో భూ కబ్జాలకు ఎదురులేకుండా చూసుకున్నాడు. వైసీపీ నాయకుడి వంకర బుద్ధి వంక పోరంబోకు భూమిపై పడి కబ్జా చేశాడు. సిరివెల్ల నుండి రుద్రవరం వెళ్లే రహదారిలోని వక్కులేరు వాగుకు చెందిన సర్వే నంబర్ పద్దెనిమిదిలోని ఒకటవ నంబర్లోని వంక భూమిని దర్జాగా కబ్జా చేసి సాగు చేసుకుంటున్నట్లు విమర్శలు ఉన్నాయి. వంకను కబ్జా చేసి పూడ్చివేయడంతో వంకలో నీరు ప్రవహించే పరిస్థితి లేక రైతులు నీటి కోసం ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. గతంలో అధికారులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వంకను ఆక్రమించిన వైసీపీ నాయకుడిపై చర్యలు తీసుకోవాలని పలువురు కోరుతున్నారు.
నా యొక్క నమస్కారాలు. శిరివెళ్ళ, రుద్రవరం మండలాల్లోని ప్రఖ్యాతిగాంచిన వక్కిలేరు వాగు. మా చిన్నప్పుడు వక్కిలేరు వాగు అనేది ఆ నదీ పరివాహక ప్రాంతం అంతా ఈత చెట్లతో పచ్చటి సెల సెలయేరులా పారే నదిలా ఉండేది. కానీ కొన్ని కబ్జాదారుల్లో గత ప్రభుత్వ హయాంలో కొన్ని వందల ఎకరాలు, అంటే నదీ పరివాహక ప్రాంతం అంతా జేసీబీలతో, బుల్డోజర్లతో కబ్జా చేసి అంత పెద్ద వక్కిలేరు వాగును ఓ పిల్ల కాలువ చేసేశారు. సో నా యొక్క రిక్వెస్ట్ ఏమంటే, ఆ కబ్జా కొరల నుంచి ఆ భూములను కాపాడి రైతులకు, సమీప ప్రాంత ప్రజలకు లబ్ధి చేకూర్చేలా చేయగలరని ఆశిస్తున్నాను. గత ప్రభుత్వ హయాంలో బడాబాబులు వాళ్ళు పెద్ద భూస్వాములుగా ఉన్నా కూడా ఇంకా వాళ్లకు చాలదు అన్నట్టు ఈ వకిలేరు వాగు మీద గద్దల్లా పడి మొత్తం కబ్జా చేసేసి మళ్ళా దానికి సాగులోకి తెచ్చి ఆ వకిలేరు వాగును పిల్ల కాలువ చేసినారు. ఇవన్నీ అధికారులు దీనిపై దృష్టి పెట్టి వెంటనే ఇవన్నీ ఏదైతే దీనిపై అధికారులు దృష్టి పెట్టి మా ఈ కూటమి ప్రభుత్వంలో రైతులకు, సమీప ప్రజలకు మేలు చేకూర్చాలని సవినయంగా కోరుకుంటున్నాను.
హాయ్ అండి, subscribe to Nandyal Communication.